అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అమ్మమ్మ చెప్పే కథల్లో ఒక కథ పేదల గొప్పతనం అక్క ఏంటి తెలుసుకుందాం మనమైతే. అవంతి రాజ్యము, సింహపురి రాజ్యము పక్కపక్కన ఉన్నాయి. వాటికి మధ్యలో ఏముంది, ఒక అడవి ఉంది. ఆ అడవి సమీపంలో ఒక గొల్లపల్లి చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఇటు అవంతి రాజు ప్రజలు వెళ్ళడానికి, సింహపురి రాజు ప్రజల మధ్యలో అడవి, అడవి దగ్గర చిన్న పల్లె, గ్రామ పల్లె ఉంది, గొల్లపల్లె ఉంది. వాళ్ళు ఏం చేసేవారంటే ఆ గ్రామంలోని చాలామంది పొలాలలో పనులు చేసుకుని ఉండేవారు. అందులో ఆ గొల్లపల్లిలో 50 మంది, 50 ఇళ్ళు 60 ఇళ్ళు మాత్రమే ఉండేవి. అన్నీ కూడా పూరిళ్ళే. గ్రామస్తులంతా ఉదయాన్నే లేచి సింహపురి రాజు సరిహద్దులో ఉన్న పెద్ద గ్రామమైన లక్ష్మీవరంలో రైతు పొలాల్లోంచి పని చేయడానికి వెళ్ళేవారు. 3 తరాలకు ముందు అవంతి సింహపురి రాజ్యాలు వాళ్ళ ఖర్చులతోటి అడవి మధ్యలో ఒక ధర్మశాల కట్టించారు. చెరుకొక 6 నెలలు ఖర్చులతో ధర్మశాల దాని సంరక్షణ అంతా చూస్తూ ఉండేవారు. రెండు రాజ్యాల మధ్య అడవి ఉండడం వల్ల బాటసార్లు ఎవరన్నా వస్తే ఈ రెండు రాజ్యాల మధ్య ధర్మశాల ఉండడంతో ఎవరైనా వ్యాపారానికి వాటికి వెళ్ళేటప్పుడు ఆ ధర్మశాలలో ఉండి కాస్త ఏదో ఒకటి తిని అక్కడ ఉండి పడుకుని వెళ్ళిపోయేవారు. కానీ కొన్ని రోజులు అయ్యేసరికి ఆ ధర్మశాల ఏమైందంటే పాడైపోయింది. అందులో ఎవ్వరూ ఉండలేదు. గొల్లపల్లి అడవిలో దాటగానే వచ్చే మొదటి ఇల్లు ఎవరిదో తెలుసా? అది మంగన్నది, మల్లన్నది. మల్లన్న ఒక పెద్ద రైతు కూలి. మల్లన్న భార్య భాగ్యమ్మ. వాళ్ళకి ఒకే ఒక బిడ్డ. ఆ బిడ్డ పేరు ఏమిటో తెలుసా? ముత్యం. వాళ్ళ ఆ బిడ్డ నడక వచ్చినప్పటి దగ్గర నుంచి వాళ్ళతో పాటే పొలంలో తీసుకెళ్ళిపోయేవారు. గట్ల మీద కూర్చోపెట్టేసేవారు. భాగ్యం చేసి ఇచ్చిన బొమ్మలతోని, పూర్వము చేతిలో డబ్బులుండేవి కాదు, గుడ్డతోని తాటాకుతోని బొమ్మలు చేసుకుంటూ వాళ్ళు పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉండేవారు అన్నమాట. తల్లిదండ్రులతో పాటు కూడా ఉండేది ముత్యం. చాలా వెంట తిరుగుతూ తల్లిదండ్రులతో పాటే తిరిగి దారంట అమ్మ నాన్నలతో నడిచి అలవాటైపోయింది ఆమెకి. మరి ఇంట్లో ఒక్కతే ఉండలేదు కదా, మరి పొలం పనులతో పాటు కూడా తీసుకెళ్ళిపోయేవారు ఆ పిల్లని. అలా మనుషులు తిరుగుతూ ఉండడం వల్ల అక్కడ ఏమైందంటే జంతువులు కూడా ఏమీ రాలేదు. ఇప్పుడు ముత్యానికి 5 ఏళ్ళు వచ్చినాయి. 5 ఏళ్ళు వస్తే ఏం చేస్తారు మరి? పిల్లల్ని స్కూల్లో వేయించాలి కదా, వాళ్ళు చదువులు రావాలి కదా మరి. అందుకనేసి లక్ష్మీపురం అనే ఊళ్ళో చదువుకోవడానికి వీళ్ళిద్దరు మళ్ళా దంపతులు కూడా ఆమె అందులో స్కూల్లో జాయిన్ చేశారు. మల్లన్న తండ్రి చెప్పిన నియమాన్ని ఎప్పుడు కూడా పాటిస్తూ ఉండేవాడు. ఏ ఒక్కరికైనా భోజనం పెడితే తప్ప వాళ్ళు ఎప్పుడూ కూడా తినలేదు. ధర్మశాల మూతపడిపోవడంతోనే అడవి దాటగానే వచ్చే మొదటి ఇంట్లో ప్రతిరోజు ఒకరికి అన్నం పెడతారని ఆ దారంటే వెళ్ళే వాళ్ళకి తెలిసిపోయింది. ఆ దంపతులు ఒక్క అతిథికి భోజనం పెట్టి వాళ్ళు తినేవారు. అంతేకాకుండా వాళ్ళు ఎలా ఉండేవారంటే నీతిగా ధర్మంగా సంపాదించాలని, ఉచితంగా ఎవరేమిచ్చినా తీసుకోకూడదని, దాన్ని తీసుకోవడం వల్ల అపరిగ్రహం అంటారని, భగవంతుడు ప్రసాదించిన శరీరంతో కష్టపడి శ్రమ చేసి వచ్చిన డబ్బులతో పదోవంతు ధర్మకార్యాలకి పరోపకారానికి ఖర్చు పెట్టాలని మల్లన్న తాత ముత్తాతల నుండి ఆ కుటుంబం పేదవారైనా కూడా అదే బాటను అనుసరిస్తూ వచ్చారనమాట. వారు అన్నము లేక నూకల సంకటి ఒక కూర మజ్జిగతో ప్రతిరోజు ఒక అతిథికి భోజనం పెట్టి అవసరమైనతే వాళ్ళు పడుకోవడానికి సహాయం చేసి వాళ్ళకి ఏర్పాటు చేసేవారు. అందువల్ల ముత్యము చిన్నప్పటి నుండి కూడా ఆమెకి ఏం అలవాటయిందంటే పరులకు ఉపకారం చేయడము, సేవ చేయడము అన్నీ కూడా ఆమెకి మనసులో జీర్ణించుకుపోయింది. రాత్రి ఇచ్చిన నూకల గంజి, తల్లి ఇచ్చిన గంజి మిరపకాయ ఉల్లిపాయతో తిని కాస్త అన్నం కూర రాత్రే చిన్న ముంతలో పెట్టేసి మూకుడు మూత పెట్టి గుడ్డతో కట్టిన చిక్కం కట్టిస్తే దాన్ని తీసుకుని ఆ పాప అడవిదారి వెంట నడిచి పాఠశాలకి వెళ్ళి చదువుకుని సాయంకాలానికి వచ్చేసేది. అమ్మా నాన్న వచ్చేసరికి గుమ్మలోని నీళ్ళు జల్లి ముగ్గు పెట్టి నీళ్ళు తెచ్చిపెట్టేసేది. అందులో చిన్న పిల్లకైనా ఎంత చక్కగా చేసేదో చూడండి. మరి చిన్న మట్ట గడవతో మల్లన్న భాగ్యమ్మ వచ్చి కూలి డబ్బులతో తెచ్చిన ధాన్యము కూరలతో వంట చేసి స్నానం చేసి ముగించుకుని అతిథుల కోసం రెడీగా అక్కడ చూస్తూ ఉండేవారనమాట. అతిథి భోజనం చేసి వెళ్ళాకే ఆ రాత్రి వాళ్ళు ఉంటామంటే వాళ్ళకి వసతి కూడా ఏర్పాటు చేసేవారు, చాపేసేవారు. అతిథి పడుకున్నాక వాళ్ళు భోంచేసి నిద్రపోయేవాళ్ళు. మల్లన్న భాగ్యమ్మ ముత్యానికి ప్రతిరోజు తండ్రి ఏం చెప్పాడంటే మంచి మంచి కథలు చెప్పేవాడు. పెద్దల మాట వినాలని చెప్తూ ఉండేవాడు. అంతేకాకుండా మల్లన్నకి కొంచెం వైద్యం కూడా తెలుసు. ఎవరికైనా దెబ్బలు తగిలినా, ఏమైనా విషపురుగు కరిచినా అడివాకులు ములుకులు తెచ్చి వైద్యం చేసేవాడు. ఆ వైద్యాన్ని చిన్నపిల్లైన 6 ఏళ్ల ముత్యం ఏం చేసేది చూసేది. తండ్రి లేనప్పుడు తాను కూడా ఆకుపసలతో వైద్యం చేసి ఎవరికైనా అవసరమైతే అది చూసి అందరికీ ఏదైనా రోగం వస్తే బాగు చేసేది. ఆ గ్రామస్తులు ఎంతో బాగా సంతోషపడేవారు. ఆ వైపు వెళ్తున్న మల్లన్న ఇంటికి భోజనానికి వెళ్ళడానికి, ఆ సేవకి, పరోపకారానికి వాళ్ళు ఎంతో ఆనందపడిపోయేవారు. డబ్బుతో హోదాతో పని లేదు, మనిషికి పరోపకారం చేసే ఉద్దేశం ఉంటే చాలు అని అనుకునేవారు. వాళ్ళని మీరు చాలా కాలం జీవించాలి అని అనుకుని దీవించి వెళ్ళిపోయేవారు. ముత్యం ఒకరోజు స్కూల్కి వెళ్తూ వెళ్తూ ఉండగా పక్కన ఎవరితో మూలు కనిపించింది. భయం ఏం తెలియకుండా ముత్యం ఏం చేసింది, ఆ మూలుతున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళింది. అతని దగ్గరికి వెళ్ళి అతన్ని ఏదో పురుగు కుట్టింటుందని గ్రహించింది ఆమె. వెంటనే తనకు తెలిసిన వైద్య విధానాలతోని ఆకు పసరం చేసి వైద్యం చేసింది. తన దగ్గరున్న ముంతలో నీళ్లు తాగించింది. మెల్లగా లేపి దగ్గరగా తీసుకుని ధర్మశాలకు చెయ్యితో నడిపించి పడుకోబెట్టింది. ఆ వ్యక్తి బట్టలు ఎలా ఉన్నాయో తెలుసా? మాసిపోయి గడ్డం పెరిగి అనారోగ్యంతో ఉన్నాడు. ముత్యం అతనితో ఏమంటుందంటే, బాబయ్య నేను స్కూల్కి వెళ్ళి సాయంత్రం వస్తాను, ఈ ముంతలో అన్నం ఉంది, సూర్యుడు మధ్యాహ్నం 12 గంటల అయ్యేసరికి తిను, నేను నీకు తినను ఏదో ఒకటి తెస్తానులే అని చెప్పి స్కూల్కి వెళ్ళిపోయింది. సాయంకాలం ముత్యం వచ్చి దగ్గరలో చెట్టు నుండి రాలిన జామ పళ్ళని ఇంకో పండుని అది తెచ్చి అతనికి ఇచ్చింది. బాబయ్య ఈ పండు తినండి, మీకు మళ్ళీ మందిస్తానే, 2-3 రోజులు విశ్రాంతి తీసుకుంటే మీకు ఈ జబ్బు తగ్గిపోతుంది అని ఆకుపసలు తీసి అతనికి రాసి వెళ్ళిపోయింది. ఇలా ఒక వారం రోజులు అయ్యేసరికి అతనికి కొంచెం కాస్త ఓపిక వచ్చింది. అమ్మాయి, నాకు ఈరోజు అన్నం పెడుతున్నావే, నీవేం తింటున్నావు? నువ్వు నాకు పెట్టేసిన అన్నం పెట్టేసి నువ్వు తినకుండా పస్తులుంటున్నావా అని అడిగాడు. లేదు బాబయ్య, ఈ పండ్లు ఏరుకు తింటున్నానే అంది ముత్యం. నీకు అన్నము తినకపోతే ఆకలేయట్లేదా అని అన్నాడు ఆ వ్యక్తి. ఎందుకు బాబయ్య, పండు తింటున్నాను కదా అంది. నాకు అన్నం పెడుతున్న విషయం మీ అమ్మా నాన్నకి చెప్పావా తల్లి అన్నాడు. మొదట చెప్పినాను బాబయ్య అంది. వాళ్ళేం అనలేదా అన్నాడు ఆ వ్యక్తి. ఎందుకు బాబయ్య, ఎవరైనా కట్టంలో ఉంటే వాళ్ళు తప్పకుండా సాయం చేయమని మా అమ్మ రోజు అయ్యా రోజు చెప్తుంటారు. నువ్వింత చిన్నదానివే, నీకు వైద్యం ఎలా తెలుసు అని అడిగాడు. మా అయ్య నాకు నేర్పినాడు, మా తాత మా అయ్య కూడా, మా తాత మా అయ్యకి నేర్పాడు, మా అయ్య నాకు నేర్పినాడు. నీవు అడుగు దాటి రోజు వెళ్తున్నావు, భయం వేయట్లేదా నీకు అన్నారు. భయం ఎందుకు బాబయ్య, మాకిది చిన్నప్పటి నుండి అలవాటే, ఈ అడవేం మాకు కొత్త కాదే, ఈ అడవి పక్కనే ఏరుంది, ఎంతోమంది జనమున్నారు, అడవిలో ఎన్నో రకాల వైద్యాలకు అవసరమయ్యే మూలికలున్నాయి, ఎవరికీ ప్రాణం పోకుండా వైద్యం చేయొచ్చు అని చెప్పింది ముత్యం. ఇంత చిన్నపిల్లవు ఎన్ని విషయాలు తెలుసుకున్నావు ఆశ్చర్యపోయాడు ఆ వ్యక్తి. ఆ రోజు రాత్రి అతనికి బాగా నయమై నడిచే స్థితి వచ్చాక ముత్యం తన ఇంటికి తీసుకొచ్చింది. మల్లన్న భాగ్యం అతన్ని చూసి ఆదరించి వేడివేడిగా అన్నం వండిపెట్టి కూర పెట్టి అతన్ని పడుకోవడానికి అరుగు మీద పడుకోమని చెప్పారు. మర్నాడు తెల్లారుగానే ఆ వ్యక్తి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ఓ 10 రోజుల తర్వాత రాత్రిపూట ఒక నలుగురు వ్యక్తులు అక్కడికి వచ్చి, అయ్యా ముత్యం అనే చిన్నపిల్ల ఇక్కడ ఇల్లు ఇదేనా అని అడిగాడు.
మల్లన్న బయటకు వచ్చి, అవును మీరెవరు బాబయ్య, ఎవరు కావాలి మీకు? మా ముత్యం ఏదైనా పొరపాటు చేసినాదా అని అడిగాడు. పొరపాటు చేసే పిల్లేనామే, ముత్యము మా దేశపు రాజు ప్రాణాలు కాపాడింది. మా రాజు రాత్రిపూట మారువేషంలో తిరుగుతున్నారు ప్రజల కష్టాలు తెలుసుకోవడం కోసం. ఆయన ఏదో పురుగు కరిచి కళ్ళు కనిపించకుండా చీకట్లో పడి ఉన్నాడు. ఆ అడవిలో దారి తెలియకపోగా ఈ చిన్నారి పిల్ల వైద్యం చేసి అన్నం పెట్టి రాజుగారిని కాపాడింది. మా రాజుగారు మీ ఇంటి గుర్తులు చెప్పి ఈ 4 సంచుల ధనాన్ని మీకు ఇచ్చి రమ్మన్నారు, ఇదిగోండి ఈ సంచిలో ఉంచారు అని చెప్పేసి 4 సంచులు ఆ వ్యక్తులు ఇచ్చేసి వెళ్ళిపోతారన్నారు. ఈ లోపల మల్లయ్య వాళ్ళని పిలిచి, మల్లన్న అయ్యో మేము ఉచితంగా ఏది తీసుకోము, తీసుకోకండి, మేము ఇది తీసుకోము, తీసుకెళ్ళిపోండి, మాకు అవసరం లేదు ఈ డబ్బు అన్నాడు. అయ్యా మీరు చేసిన సహాయానికి కృతజ్ఞతగా రాజుగారు పంపినారు అని చెప్పాడు. లేదు బాబు మేము తీసుకోం, మా కాయ కష్టంతోనే సంపాదించిన డబ్బు ఉంటే చాలు అని చెప్పాడు మల్లన్న. మీరు దీన్ని అతిథులకు సహాయం చేయడానికి వాడండి అని నలుగురు వ్యక్తులు చెప్పారు. అప్పుడు మల్లన్న ఏమన్నాడంటే, కాదయ్యా, మీ రాజుగారు అడవిలో ధర్మశాల ఉంది కదా, దాన్ని బాగు చేయించమని చెప్పండి. దానికి కావాల్సిన నిర్వహణ బాధ్యత అంతా మాకు అప్పగించేస్తే అప్పగించేయండి అని చెప్పాడు. అందుకు వాళ్ళు అంగీకరించారు. ఎంతో బలవంతం మీద మల్లన్న ఆ రాజు ధర్మసత్రం బాగు చేయించి మల్లన్న భాగ్యముల ధర్మసత్ర గృహ నిర్వాహకులుగా ఉంచి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ చక్కగా భోజనాలు పెట్టించి వాళ్ళకి పడుకోవడానికి సహకారం చేసి ఎంతో చక్కగా వాటిని అభివృద్ధిపరిచి ప్రజలందరికీ కూడా వీలుగా ఉండేలాగా ఆ ధర్మసత్రాన్ని కాపాడారనమాట. దీంట్లో నీతి ఏంటంటే మానవ సేవ మధురమైనది, మానవ సేవే మాధవ సేవ. మనం చేసే సేవలో గొప్పతనము ఉందా, డబ్బుందా లేదా అనేది కాదు, మనం ఎంతవరకు చేయగలం అనే విషయాన్ని మనము తెలుసుకుని డబ్బుతో నిమిత్తం లేకుండా మన సేవను చేయొచ్చు. ఆ భగవంతుడే సేవ చేయడానికి సరైన అవకాశాన్ని ఇస్తాడనమాట మనకి. అయితే మరి కథ చూసారా ఎలా ఉందో? చిన్న పిల్లకి ఉన్న జ్ఞానము మన పిల్లలకి ఉన్నట్లయితే అన్ని రకాలుగా కూడా మంచే జరుగుతుంది. మనం ఎప్పుడూ మంచిని మంచిగానే ప్రోత్సహించాలి, మంచితనంతో ఉండాలి, మంచి మాటలు మాట్లాడాలి, 10 మందిలోని చక్కగా మంచి భావంతో ఉండాలి, ఎవరిని దూషించకూడదు అనే విషయాన్ని మనం ఈ కథలో నీతి ద్వారా తెలుసుకుంటాం అన్నమాట. అయితే మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.